ఎవరికి కావట్లే, రైతాంగానికి కావట్లే. రైతాంగానికి కావట్టినప్పుడు గవర్నమెంట్ ఎంత చేస్తుంది? ఇంతకుముందు మా చిన్నప్పుడు మాకు కూడా ఏటి కాలువలు ఉండే. ఏటి కాలువల్లో ఏం చేస్తున్నారు? ఎకరాకు పావులానో అర్ధ రూపాయో కలెక్ట్ చేసి ఆ కాలానికి మామూలుగా దున్నపోతులతో దింపి, ఇప్పుడు జేసీబీలు గీసీబీలు వచ్చినాయి, అప్పుడు దున్నపోతులు దింపి ఏట్లో ఆ కాలువలు గొర్రు తీస్తున్నారు. ఏం తీస్తున్నారు? గొర్రు తీస్తున్నారు. అంటే ఆ మట్టి గిట్టి అన్ని తీసేస్తే నీళ్ళు ఊరేటివి. మరి రైతాంగం, అదే రైతాంగం ఎకరాకు పది రూపాయలు, రెండు రూపాయలు, మూడు రూపాయలు కలెక్ట్ చేసి నీళ్లు తగ్గిపోయినాక దానిని రిపేర్ చేస్తే ఎట్లా బాగుంటుంది? ఎలా అయిపోయిందంటే పుట్లూరు దాంట్లో బండలు పెట్టినారు. వాడు వచ్చి అంటాడు, ఇల్లు కట్టుకునేవాడు, నాయనా ఆ కాలువ దగ్గర బలం ఉన్నాయి, సించుకేసుకుందాం అంటారు. ఈ పొద్దు ఎంతమంది వచ్చినారు ఇంటికి? వచ్చింటే ఒక నూరు మంది. ఏదో నీళ్లు రావాలో అందరికీ రావాలనే వాళ్ళు. సిస్టమ్ బాగలేదు అంటే మేమంతా అలికి పెడితే మీరు చేసుకుంటారా? బాగలేదు. నేను ఇదే నా చిన్నప్పుడు భాక్రానంగల్ కెనాల్ ఉంది, one of the smallest canal, ఇది డ్యామ్, చిన్న డ్యామ్ పంజాబ్లో ఉంది. ఆడ నీళ్ళు అయిపోతానే ఆక్షన్ వేస్తారు. వాళ్ళు అవన్నీ బాగా చేసుకున్నారు. కొన్నిసార్లు అయితే ప్లాస్టిక్ కూడా ఉన్నాయి. ఆక్షన్ వేసి ఆ మట్టి అంతా తీసుకుపోతారు, కొంటారు. ఆ కొన్న డబ్బులతోనే దానిలో ప్యాచ్లు గీచులు చేస్తారు. మీకు కావట్లే. ఒక జీన్ ప్యాంట్ వేసుకుంటే ఒక టీ షర్ట్ వేసుకొని తిరుక్కుంటారు. లాస్ట్కు మీ మోటార్ సైకిల్ కూడా కడుక్కోలేరు. అది పరిస్థితి. ఎవరు ఏమీ చేయలేరు. ఎందుకు లేదు మీకు శ్రద్ధ? మనం బతికేదే భూమి మీద ఆధారపడి. రండి, ఎవడో చేయాలంట. ఎంత చేస్తారా? ఈ పొద్దు కనుక ఈ కోమిడికుంట్లో పుట్లూరు నుంచి ఒక్కరు వచ్చినట్లేదు. కోమిడికుంట్లో గరిజుంద్రపల్లి వాళ్ళకి కాబట్టింది కాబట్టి ఈరోజు వచ్చినారు. రేపు సంవత్సరం చెప్తానా, తలా ఇంత వేసుకోవాల్సిందే, ఎకరా కింద ఫిక్స్ అయ్యండి. ఎక్కడెక్కడ ఏమన్నా పోయింటే సరే. గవర్నమెంట్ గవర్నమెంట్ ఏం గవర్నమెంటా? మీరు ఎన్నుకునే గవర్నమెంటే. ఇంకా మళ్ళీ దానికి వాడు ఎమ్మెల్యే నా కొడుకు అయితే వాడు మళ్ళీ వెయ్యో పదహైదు నూర్లు మీకు ఇవ్వాల. వాడు ఎట్లా సంపాదాలా నా కొడుకు, మళ్ళీ మీతో తీసుకోవాలా. మానుకోండి సిగ్గుల. ఎస్పెషల్లీ టీచర్లు దండం మీరు చెప్తారు, చదువు చెప్పేవాళ్ళు మీరు. పే ఫోన్ అంట తాడిపత్రిలో మొన్న. నమస్కారం మీకు. మీరే అటువంటి మా వాళ్ళకి ఏం చదువు చెప్తారు? నేను చెప్తానా, ఈసారికి కాలువ నేనే పట్టుకుంటా, జోల పెడతా, మీ డబ్బులతో సరి చేస్తాం. ఆ షట్టర్లు పోయినాయి, ఏం రిపేర్ చేసుకుంటే మూడు లక్షలు అయితే మొత్తం తయారవుతుంది. ఈ కాలువ ఎప్పుడు నీళ్ళు అయిపోతారా?
జనవరి ఇరవై ఐదు.
జనవరి ఇరవై ఫిబ్రవరికి జోల పెడతా, మీ వచ్చి వేయండి చూద్దాం, ఎందుకు కాదు. అరే రోజాన్ని ఇంట్రెస్ట్ పెట్టండి, నీళ్ళు రాకపోతే మన బతుకు తెరువు లేదు. ఎవరో గవర్నమెంట్ అండి, ఏంది గవర్నమెంట్? ఏందిరా గవర్నమెంట్? మీరే గవర్నమెంట్. ఏటిగా మీరు మనుషులు తిట్లయిపోయినారు. హెత్తరికి రే నవ్వుతారా తన్నే నా కొడక నిన్ను అట్లా కాలువలో వేసి సిగ్గులే. ఎంత నీ వయసు? ఎంత నీ వయసు? రే వాడి వయసు ఎంత అడుగురా, వాడి వయసు ఎంత అడుగు. ఓయ్ రమ్మంటావా? నీ వయసు చెప్పు. అరవై. నాకు సారీ అట్లయితే ఏ పిల్లోడు కనిపిస్తాను అయితే నువ్వు నేను ఒకటే లేరు, సారీ ఏమనుకోద్దు. పిల్ల నా కొడుకులంతా ఉన్నారు ఇక్కడ. ఆయనకి అరవై అంటే ఇడిచిపెట్టచ్చు ఆయన పాపం, ఇక్కడికి వచ్చిందే గొప్ప. ఏంట్రా మీ పరిస్థితులు? ఒక్కరోజు కష్టపడితే సంవత్సరం అంతా హ్యాపీగా ఉంటాం. ఈసారి నేను ఒప్పుకోను. ప్రతి ఒక్కరు ఈ కన్యాల మీద బతికే వాళ్ళంతా నేను తిరుగుతా, రండి మీరందరూ రండి, ఎలా ఉంటుందో చూపిద్దాం. అరే పోయిందే కాలం. మా ఊర్లో కొత్త సిస్టమ్ పెట్టినా, జనవరి నుంచి చెత్త మీ ఇంటికాడ కనిపిస్తే ఏం చేయాలో చెప్పి చెప్పి సాలైంది. కరెంట్ అనేది చేస్తే నీళ్ళన్నీ ఇయ్యను. ఏమి ఇంకేం చేయమంటారు? ఏం చేయమంటారు చెప్పు. ఇవన్నీ చేస్తే ఏం బాయ్ నా కొడుకు ఇట్లా చేస్తాడే అంటారు. అంతేనా మీరు అనేది? ఏ బుద్ధి లేదా? కాలో కదరా నీ అమ్మ నా కొడుకులారా. మీ మీ మీకోసం కదా గవర్నమెంట్ తవ్వించినది, ఎవరో పెద్ద ఆయన తవ్వించినది, అది కూడా చేసుకోలేరా? No no, system has to be change. Change కాదు. ఇంకా మీరు అనుకుంటున్న ఫ్యూచర్లో అగ్రికల్చరే మన ఆంధ్రప్రదేశ్కు పిల్లోళ్ళకు చదువులు ఉండవు, పిల్లోళ్ళకు ఉద్యోగాలు ఉండవు. ఇన్ని ఎకరాలు చేసి పని సైదునా రెండు నెలల్లో. అప్పుడు మా మా తాతగారు నలభై చెట్లు వేస్తాడు మామిడి చెట్లు. నేను దగ్గర దగ్గర ఎనభై చెట్లు వేసినా. ఇప్పుడు చదివినాను, చదివితే ఒక ఎకరాలో ఐదు వందల అరవై చెట్లు వేస్తున్నారు. సిస్టమ్ మారుతుంది అగ్రికల్చర్లో కూడా. ఎందుకంటే ఈ కెనాల్ కూడా మా కాన్స్టిట్యూన్సీలోకి వస్తుంది కాబట్టి దీన్ని కూడా టేకప్ చేస్తా. Thank you.